తాత తాత అంటేనే తాత జడిపించుకురా. కూర్చో కూర్చో. చూడు. హాయ్ హాయ్.
మీ నాన్న చూపించరా.
అబ్బో భలే ఉన్నాయి పూలు.
మీ నాన్న చూపించరా.
హాయ్. ఎక్కడ మా నాన్న ఫోన్ దొరికితే ఆడ పోగొట్టాడు. పందిరి పిల్ల ఎవరో తీసుకుపోయాడు. నేను కొత్త ఫోన్ కొన్నాను, ఆయనకి నా ఫోన్ ఇచ్చా.
అక్క పెద్ద ఫోన్ మీ నాన్నది?
చాలా.
మోటో ఫోన్ పై 10,000 డిస్కౌంట్ అంటారు. డిస్కౌంట్ అంట.
అదెవరిది?
దిగు చాచా.
ఇల్లు ఇదిరా అదే పెద్ద అయితే అంతే రే.
ఓ సంవత్సరం
ఇద్దరం ఒకటేరా.
కాదు.
ఆ పిల్లకి 10 అయిపోయింది, నాకు 10 అయిపోయింది.
నేను 10 అయిపోయినప్పుడు నువ్వు 9th.
మెత్తగున్నాడు.
వాడున్నాడని వాడు.
ఇదేంది రైస్ గారు రావట్లేదు.
ఏం చేయలేదు, దిగు. ఇదిగో నాన్న వస్తున్నాడు, దిగు.
వాగు భారత్ సరే చేపలు పడతానికి వచ్చారు. వేరుశనగపప్పు చట్నీ, బొంబాయి చట్నీ.
పేరు ఎందుకు వచ్చింది బొంబాయి చట్నీ?
ఇది ఒక బొమ్మ.
కారం.
శ్రీకాకుళం.
చిన్నగా చిన్నగా.
నా సాదాలు తీసుకున్నావా?
తీసుకోమా, వేసుకోమా.
అదే ఇది చిన్న సైజు ఉంటుంది.
రాలా.
నువ్వు తీసుకోమా.
నాకొద్దు.
ఎందుకని?
ఇదేసి గాజులు తీసుకో, ఉన్నాయి చిన్నపిల్లలు. గాజులు.
సరే.
ఏంటి?
వెళుతున్నారు అబ్బాయి.
ఎన్ని ఇచ్చాను? ఏ ఇచ్చాను?
అదే వెళుతున్నా.
అమ్మ పోగొట్టు.
ఎర్ర పచ్చయా?
ఎందుకు అంత అవసరం లేదు, ఇప్పుడు కాసేపు ఒలుసుకొని.
ఈ రెండు తీసుకోమా.
ఇట్లు తీసుకో.
ఎరుపు ఈ రెండు తీసుకోమా, ఏం బాగున్నాయి?
అవి లేవు ఆ సైజు.
సరే, పోత పోత ఇది పోతాయి అమ్మా.
పోతే పోనీ.
పోతాయి అన్నీ లేకపోతే ఇవి అసలు ఓన్న పోతాయి, ఇవి పలస కట్టినవి.
ఈమా.
ఇయ్యనంతే సన్నగా ఉంది.
నీకు అవి సరిపోవా? అవి మళ్ళీ అదొక గాజు ఇదొక గాజు వేసుకుంటే ఆ.
ఈ సార్లు పచ్చయి. ఈ ఎరుపు సరిపోతాయి.
పో, వెళ్ళిపో. ఎత్తుకుంటాడు తాత, ఎత్తుకో.
రావు రావు తాతమ్మ దగ్గరికి.
ఇడ్లీ తీసుకురాపో.
ఇచ్చిన ఎర్రయి మరి ఎర్రయి.
ఎర్ర వరకా సపరేట్గా
అవి చిన్నవి.
సైజ్ సరిపోవాలి కదా, ఇవి ఇంకా బాగుంటాయి.
ఇది కూడా సరిపోవా?
అవి సరిపోతాయి.
మరి ఇది తీసుకో.
సరే సన్నగా సరే అవి అంటే ఇవ్వయ్యా.
రబ్బర్ కాదు.
ఎక్కడికన్నా వేసుకోవడానికి వెళ్ళిన.
ఆ పచ్చ అయిపోయింది అయితే.
ఉండి వీడు పెద్ద బ్రష్తో బ్రష్ చేస్తున్నాడు.
ఇవి ఉన్నాయి, ఇవి కూడా చిన్నవి అయింది. ఏంది అన్ని చిన్న సైజులు ఇచ్చారు?
అవి చిన్న.
నేను కోట కాదు కూడా అడుగుతున్నాడు మా గాజులు వెయ్యని.
పూజలు కూడా రేట్లు పెంచారని తీసుకురాలి ఎక్కువ.
నీ డబ్బులు.
40 అంటాడు.
40?
సాదాలు 30, పూజలు 40.
నేను మొన్న తీసుకుంటే సెట్ సెట్టు
ఇంకెందుకులే డబ్బులు
300 అయింది అయ్యా సెట్టు.
గాజులు ఒకటే.
ఇలాంటివిలే, ఇలాంటి.
ఇగో ఎట్టండి, ఇదిగో ఎట్టంటి తెచ్చిపెట్టు. ఇగో ఎట్టంటి కానీ ఇప్పుడు తెచ్చిన సైజు ఇగో ఈ సైజు అంతా పాతికుంటుందా? ఇదే బాగుంది.
మబ్బు పట్టింది.
వాడుకోండి.
రేషన్ బండి ఏది? పోయి తీసుకున్నామా? మా కార్డు అంటే అమ్మా.
చిట్టి కాదు.
అమ్మ, ఏనంత పెద్ద డబ్బు కొట్టా కూడదు.
వద్దులే.
ఉల్లగడ్డ.
మాడుతున్నాయి ఉల్లగడ్డలు. పొద్దున అట్లు, 2 టిఫిన్లు రోజు.
ఫేవరెట్ సాంబార్. సాంబార్ చూసినప్పుడల్లా మీకు చూపించలేదని చెప్పి నాకు బాధగా ఉంది. అసలు ఆ మూర్దింగ్లోనే గుమ్మని వాసన వస్తుంది. కొంచెం మగ్గనిద్దామండి.
అన్నం ఉడికిందని చూడు.
ఇంకా నీరు పీకలే చేతిలో అడిగాను. కొంచెం వాటర్ వేస్తే బాగా.
అంటున్నావు
ఎవరిది గ్రేవీ కావాలంటే మాత్రం కొంచెం ఎక్కువ ముక్క మునగ పోసుకుంటే సరిపోతుంది.
ఏడకంటే అంటున్నావు ఇందా చదువులో ఉంటుంది. ఆయన ఎవరు వెనకాయన
అంతే.
కాదే అన్ని కొన్నాలే కానీ ఖాయమేనా మనకి?
ఉడికిందా?
అల్లం
ఆ, కొంచెం అన్నం వేస్తే బాగుండేది.
చారు చారు అల్లం వేస్తే బాగుంది కూర. స్మెల్. కొంచెం గరం మసాలా వేస్తాను పొడి.
చికెన్ ఇప్పుడు డెంగ్యూ, టైఫాయిడ్, చికెన్ గున్యా జ్వరాలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
చికెన్ తినకుండా ఉంటే చాలా మంచిదండి. ఇంకా కావాలంటే మటన్ తినండి. బొప్పాస్కాయ తినమంటున్నారు ఎవరు చెప్పినా. నిన్న రాత్రి నాకు బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్ళాము, చెప్తున్నారు చికెన్ తినకుండా ఉంటే అంత మంచిదో, ఇంకా తినాలనుకున్నప్పుడు మటనే తెచ్చుకొని తినమని చెప్తున్నారు. ఉప్పు తగ్గింది. కూర అయితే సూపర్గా ఉంది.
ఇప్పుడు మసాలా వేసాం కదా, కొంచెం అట్లా మగ్గనిద్దాం. చూడండి
నూనె చూడండి అట్లా పైకి తేలిందో ఉడికేసింది.
ఉర్లగడ్డ నూనె ఎక్కువ పీల్చుకోలేదు కదా, బయటకు వచ్చేసింది. కలిదిపితే గ్రేవీ సరిపోయింది.
చికెన్ స్మెల్ వస్తుంది.
రైస్లోకి బాగుంది.
ఆపేసి.
వేస్తుందండి. వేడివేడిగా పెట్టి తినేసేసినాను. వేడి వేడి అన్నం, వేడి వేడి కూర. నోరూరిపోతుందండి.
నువ్వు కూడా తినైతే. ఇదిగో నాన్న. నానంటే పొద్దున్న టిఫిన్ సరిగా చేయకుండా వెళ్ళాడు. ఎదురు చూస్తుంది ఏం చెబుతాడు.
ఏం చెప్తాడా అని.
బాగాలేదని చెబుతాడు. బాగాలేదని చెప్తాడు. ఉప్పు సరిపోయిందా? ఆ? చాలేదంట ఉప్పు. ముక్కకు పట్టిందంట.
ముక్కలు పట్టింది సరిపోయింది.
బాగుందా? బాగుందంట.
ఇంట్రెస్ట్గా చేస్తే కూరలు.
ఉప్పు సరిపోలేదంటే ఏమో.
ముక్కలు పట్టిందా మళ్ళీ వేసుకో.
మా అమ్మకు నోరు ఊరుతుంది.
నీకు కూడా పెడతాలే.
నాకు వద్దు, మాకలు అవట్లే.
చూడు, ఆకలి అదే అయింది నాకు అవట్లా, కానీ
పొద్దున అట్లు తిన్నాం కదా, తినాలనిపిస్తుంది. స్మెల్ బాగుంది, స్మెల్.
తినాలనిపిస్తుంది. అబ్బా, అన్నం కాలుతుంది, కూర కాలుతుంది. మనకి తింటున్నారా?
ఇదన్నీ నేను అర్థం.
ఉందాగా.
బిల్లులు వేసుకున్నాను.
పోదు.
ఇందా సరే,
నాకు వద్దు, నాకు ఆకలి అవట్లా.
ఒక ముద్ద.
ఇంటికి.
బాగుంది.
మీరు కూడా ఇట్లా చేసుకుని తినండి, సూపర్గా ఉండిద్ది.